నిన్న సుప్రీంకోర్టులో ఒక కేసు విచారిస్తున్నటువంటి సందర్భంలో CJI, Chief Justice of India Suryakant చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ను లేవతీశారు. ఆ పాయింట్ ఏంటంటే, Retirement ముందు Sixers అని క్రికెట్ మ్యాచ్తో పోల్చారు. ఈ మాట చెప్పగానే జావీద్ మియాదాద్ సిక్సర్ గుర్తుకొస్తుంది. ఆ కాలంలో అప్పుడు సిక్సర్ కొట్టి పాకిస్తాన్ ఆట గెలిచినట్లుగానే ఇప్పుడు అటువంటి ఆటలు చాలామంది ఆడారు. కానీ నిన్న జరిగినటువంటి పదవీ విరమణకు సిద్ధంగా ఉన్న న్యాయమూర్తుల తీర్పులపై కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యానాలు చేశారు. Retirement 10 రోజుల ముందు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఒక డిస్ట్రిక్ట్ జడ్జి రెండు వివాదాస్పదమైనటువంటి తీర్పులు ఇచ్చాడు. తీర్పులు ఇచ్చిన సందర్భంలోనే ఆ హైకోర్టు అతన్ని సస్పెండ్ చేసిన ఈ కేసును విచారిస్తున్నటువంటి సందర్భంలో ఈ మాట చెప్పారు. అనగా Retirement కంటే ముందు ఇస్తున్నటువంటి తీర్పులు వివాదాస్పదంగాను మరియు Sixers కొట్టే పద్ధతులుగా ఇవి కనబడుతున్నది. కాబట్టి ఇది భారత న్యాయ వ్యవస్థకు ఇది ఆందోళన కలిగించేటువంటి అంశంగా సిజేఐ దీన్ని పరిగణిస్తూ ఈ మాట చెప్పారు. ఇది ఆందోళనకరంగా కాకుండానే ఇది దురదృష్టకరంగాను మరియు ఈ సిజేఐ భాష ఏ రకంగా ఎవరు అర్థం చేసుకున్నా కూడా Retirement దశలో దొరికితే దొరికినంతగా ఎంత చేసుకుంటావో అంత చేసుకో అనబడేటువంటి భాష ఉద్యోగ వర్గాల్లో ఇది ఏనాడు నుండో ఎప్పటి నుండో ఉంది. కానీ న్యాయ వ్యవస్థ కళ్ళు చాలా లేటుగా తెరిచినట్టుంది. లేదా ఈ కేసు లేటుగా రావడం మూలనే సిజేఐకి కూడా ఈ యొక్క భావన ఈ యొక్క కేసు వింటున్నటువంటి సందర్భంలో కలిగితే కలగవచ్చు. కానీ దోచుకున్నది దోచుకున్నంత, సంపాదించుకున్నది సంపాదించుకున్నంత అనబడేటువంటి భావన ఉద్యోగ వర్గాల్లో ఉంటే ఈ యొక్క జ్యుడిషియరీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు మాత్రం ఏమైనా తక్కువ తింటారా, తక్కువ తిన్నారా? హైయెస్ట్ పోస్టులలో ఉన్నటువంటి జ్యుడిషియరీలో వాళ్ళ మీద కనుక ఏదైనా ఒక విచారణ కమిషన్ నియమిస్తే వీళ్ళ భాగోతాలు, వీళ్ళ తీర్పులు ఇవన్నీ కూడా ఎన్ని వందల వేల కోట్ల రూపాయలకు ఇవి అమ్ముడు పోయి తీర్పులు వస్తాయో భారతదేశంలో ఇవి చెప్పవచ్చు, చూడవచ్చు కూడా. కానీ వచ్చేటువంటి ప్రభుత్వాలు ఏమైనా ప్రజాస్వామిక విలువలకు కట్టుబడి కనుక ఏవైనా ఉన్నట్లయితే, ఏదైనా ఈ యొక్క తీర్పులపై ఒక కమిషన్ వేసినట్లయితే ఆ యొక్క తీర్పులు ఎవరు ఇచ్చారు, తీర్పులు ఏ రకంగా ఇచ్చారు, ఏ పద్ధతిలో ఇచ్చారు, ఎవరితో లాలూచిపడి ఇచ్చారు, ఎవరి ప్రభావానికి గురై ఇచ్చారు, ఎవరి ప్రయోజనం కోసం ఇచ్చారు, ఎవరి ప్రయోజనాలను పణంగా పెట్టి ఆ యొక్క తీర్పులు ఇచ్చారు, ఎవరు బ్రతకడం కోసం ఇచ్చారు, ఎవరిని బ్రతికించడం కోసం ఇచ్చారు అనబడేటువంటి అంశాలు ఇవన్నీ కూడా తేట తెల్లం కావాలంటే ఒక కమిషన్ వేయాల్సిందే ఈ తీర్పులపై.